హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Allada vlogs. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఇది ఈరోజు శనివారం కదా, ఈరోజే పోస్ట్ చేస్తున్నాను. మధ్యాహ్నమే చేయాల్సింది, బట్ లేట్ అయిపోయింది. ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నాను కదా, ఇది మార్నింగ్ అనమాట. ఫోర్ ఓ క్లాక్కి మీకు నేను చూపిస్తాను. ఫోర్ are five అంతే, ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇంకా చీకటిగా ఉందని నేను చూపిస్తున్నాను. బయట వచ్చేసి చిన్నగా అన్వి బేబీ ఫోర్కే లెగిసి హోంవర్క్ చేసుకుంటుందండి. నన్ను తీయొద్దు తీయొద్దు అని గోల్ చేసేస్తుంది. మీకు టైం కూడా చూపిస్తున్నాను చూడండి, ఫోర్ థర్టీ కరెక్ట్గా పావుదొక్క ఐదు అవుతుంది. దీపారాధన చేసేసి బయటన మళ్ళీ మీకు ఇక్కడ వచ్చేసి వీడియో పెట్టాను. అదేంటబ్బా బయట దీపారాధన చేసింది కూడా నేను చూసి వీడియో తీశానండి. ఇంకా కలసం మీకు రెగ్యులర్గా రోజు రెండు వారాలు కంప్లీట్గా చూపించాను కదా వీడియోలో. ఇది మూడో వారం అనమాట. కొంచెం చేంజ్ చేశాను. అదిగోండి బయట దీపం వెలుగుతోంది. అక్కడ దీపారాధన చేసేసిన తర్వాత మీకు పిక్కు పెట్టాను. పిక్కులో కూడా చలివిడి, వడపప్పు, పానకం, ఇంకా నువ్వులు ఉండ చేస్తానమాట. ఈరోజు ఉండ చేయకుండా కప్పు నిండా పెట్టేశాను. పువ్వులు మనం మనకు తెలిసినన్ని రకాలు ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, కానీ నేను మూడే ఫ్రూట్స్ తీసుకుని వచ్చాను. అంటే మనం ఇంట్లో తినే తీసుకొస్తానండి, ఎందుకు ఆర్భాటం ఎందుకు అన్నట్టు. ఇద్దరూ తినరు. గౌరీదేవిని గణపతిని చేసేసి అక్కడ బెల్లం ప్రసాదంగా పెట్టేశాను. ఉత్తరధాన్యం, పువ్వులు, అక్షంతలు అన్నీ పెట్టేశాను. అటు ఇటు దీపారాధన చేసేసాను. పిండి దీపం చెప్పాను కదా, కథలో అయితే పిండి దీపం లేదండి. కుందుల్లో ఏడు వత్తులు వేయమని చెప్పారు అంతే పుస్తకంలో. ఒకసారి తెలియకపోతే పుస్తకం కొనుక్కోండి, ఇరవై నాలుగు రూపాయలు ఉంటుంది. ఏ బుక్ స్టోర్స్లో అయినా దేవుడు పటాలు అమ్ముతారు కదా, అక్కడైనా దొరుకుతుంది. ఒకసారి చదివిన తర్వాత స్టార్ట్ చేయండి. చాలా మహిమగల దేవుడు, మా ఇంటి ఇలవేల్పు అనమాట వెంకటేశ్వర స్వామి. పెళ్ళిళ్ళైనా తిరుపతి వెళ్ళినా మేము ఇలాగే కలసం పెట్టుకుని అఖండ దీపం పెట్టుకుని చేసి తిరుపతి వెళ్ళటం కానీ పెళ్లి చేయడం కానీ చేస్తాము. తెల్లవారుజామునే వెలిగిస్తాం అనమాట. నేను ఫైవ్ థర్టీకి వెలిగించాను. రోజు నా వెయిట్ చూసుకుంటాను. ఈసారి పెరిగానండి, అందుకే ఆయాసం వస్తుంది నేను చెప్పేటప్పుడు మీకు. ఇరవై డెబ్బై ఏడు నుంచి డెబ్బై రెండుకి వచ్చాను, మళ్ళీ డెబ్బై ఐదుకి వెళ్ళిపోయాను. కన్సిస్టెన్సీ లేదు, ఏం చేస్తాం. ఇక అక్కడి నుంచి మీకు పూజ చూపిస్తున్నాను. ఇందాక మొగ్గలుగా ఉన్నాయి కదా అవి మందార పూలు, ఇప్పుడు విచ్చుకున్నాయి అనమాట. ఇంకా క్లియర్గా అన్నీ వెలిగించేసి పూజ అంతా చేసేసిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి, అంతే తప్ప వీడియో కోసం అయితే కాదు. ఈసారి ఏంటంటే కలసం ఎదురుగుండా పెట్టాను దేవుడికి, కొంచెం మార్చి చేశాను అనమాట. ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది ఏడువారాల వెంకటేశ్వర స్వామి వ్రతంది. ఇలా బాగుందా అలా బాగుందా ఒకసారి చెప్పండి, చేంజ్ ఏమన్నా చేయమంటారా? పూజ అంతా యాజ్ it ఈజ్గా అంతేనండి, ప్లేసెస్ మారుతాయి, ఫ్రూట్స్ మారుతాయి. దాంట్లో ద్రాక్ష ఫ్రూట్స్ అయితే ఏమీ మారదు, కానీ కత్తమాయి మారుస్తూ ఉంటాను. అరటిపళ్ళు కామన్గా నైవేద్యం కింద పెడతాం కదా, ఒక దంపతులకు కానీ ఒక ముత్తైదుకు కానీ తాంబూలం ఇచ్చి భోజనం పెట్టాలన్నమాట. అలా మా ఫ్రెండ్ వాళ్ళని పిలిచాను, భార్యాభర్తలను ఇద్దరిని. అంటే ఫ్రెండ్ వాళ్ళని పిలిచారనే కాదండి, నేను మూడో వారం నుంచి అలా భోజనం పెడతాను. ఫస్ట్ రెండు వారాలు ప్రసాదం పంచి పెడతాను అంతేనండి. అది నేను ఫస్ట్ ఎలా చేశానో సెకండ్ టైం వ్రతం కూడా అలాగే చేస్తున్నాను.
ఏదైనా ఒక కోరిక కోరుకుని ముడుపు కట్టేసి పెట్టుకోవాలి. నేను ఇంకా షార్ట్ తీసి అన్నిట్లో పోస్ట్ చేద్దాం అన్నట్టుగా అలా తీసానమాట. ఇంకా మా పక్కింటి పాప ఉంటే ఆ పాపతో కొన్ని వీడియోస్ తీపిచ్చుకున్నాను నేనే. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే నాకు కుదరలేదండి. ఆయనకి వంట చేయాల్సి వచ్చింది, అన్వి బేబీకి సపరేట్ వంట చేయాల్సి వచ్చింది. రెండు వంటలు అయిపోయేసరికి లేట్ అయిపోయింది. కానీ ఇక్కడ పూజ అంతా అరేంజ్ చేసేసి శ్లోకాలు చదివేసుకుని దీపారాధన చేసేసిన తర్వాత మధ్యలో కథకి బ్రేక్ ఇవ్వచ్చు. నేనైతే అలాగే చేశానండి. కానీ రెండు వారాలు చక్కగా కథలు అన్నీ చదివేసిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళని పంపించేదాన్ని. ఈసారి అన్వి బేబీకి సెవెన్ కల్లా స్కూల్లో ఉండాలి కాబట్టి ఈ వారం కుదరలేదన్నమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా పూజ చేసుకుంటున్నాను. తర్వాత కథలు చదువుతున్నాను. పక్కింటి పాప నాకు వీడియో తీసిందనమాట. మరి ఎవరో తీయరు కదండి. నార్మల్గా అయితే నేను స్టాండ్ తీసి ఒక వీడియో చేసేదాన్ని. కొన్ని పనుల వల్ల ఓన్లీ పూజ వరకే నేను తీసాను. ఇదిగోండి ఏమేమి పెట్టానంటే టమాటా వంకాయ చట్నీ చేశాను రోటి పచ్చడిలాగా మిక్సీలోనే, పప్పు టమాటా పెరుగు, ఇంకోటి అన్నం, ఇంకోటి ఏంటిది ప్రసాదం అక్కడ పెట్టేశాను. మా ఫ్రెండ్ వాళ్ళు వస్తారన్నట్టుగా పన్నెండున్నర అయింది. మీకు నేను చూపిస్తున్నాను. దూరంగా తీసినట్టున్నానండి, కొంచెం జూమ్ చేస్తే కనిపించేదేమో. ఇంకా వాళ్ళు కూర్చోవడానికి చిన్నగా ఒక నై ఒక చున్నీ లాంటిది వేసేసాను. శుభ్రపరిచేసి మొత్తం రెండు గ్లాసుల నిండా వాటర్ పెట్టేశాను. మనం ఏం తింటామో అదే పెట్టానండి, నేనేం స్పెషల్ ఏమీ చేయలేదు. కొంతమంది ఏడు వారాలు చేసిన తర్వాత ఎనిమిదో వారం కూడా ఎనిమిదో వారం రోజున అందరినీ పిలిచి గ్రాండ్గా భోజనం పెట్టుకుంటారు. నాకైతే నేను ఫస్ట్ ఎలా చేశానో, ఎందుకంటే మనం చాలా భక్తి శ్రద్ధలతో చేసి కోరుకున్న కోరిక తీరిపోయింది కాబట్టి హ్యాపీ అనమాట. నాకేంటంటే ప్రతి వారం ఒకళ్ళకి భోజనం పెడితే ఈజీగా ఉంటుంది అన్నట్టు నా వరకు. అందుకని మీలో ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఇలా చేశారా, లేదంటే మీకే తెలుసా, నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా. ఇస్త్రాకులు పెట్టి ఇద్దరికి భోజనం పెట్టాను. ఫస్ట్ రైస్ పెట్టలేదండి, కూరలు ప్రసాదం అన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు రైస్ పెట్టాను అనమాట. రైస్ పెట్టి ఇంకా ఫేసెస్ అంటే బాగోదు కదా వాళ్ళు చూపించడం, ఎందుకులే అన్నట్టుగా నేను చిన్న వీడియో బిట్టు తీసుకుంటాను యూట్యూబ్లో చేసుకోవడానికి అన్నాను. సరే మనం తీసుకోమన్నారు వాళ్ళు. ఎంత ఫ్రెండ్స్ అయినా కొంతమంది పర్సనల్స్ ఉంటాయి కదండి, అందుకని. ఇంకా నేను తాంబూలం అంతా రెడీ చేస్తున్నాను. తాంబూలంలో అన్ని మూడు రకాల ఫ్రూట్స్, జాకెట్ ముక్క, పండు తాంబూలం అన్నీ పెట్టేశాను. ఇంకా అది నన్ను వీడియో తీస్తుంది అనమాట మా ఫ్రెండు. నా వీడియో చూసినందుకు, షేర్ చేసి లైక్ చేసినందుకు చాలా thanks అండి. ఇంకా ఇంకా కావాలి అనుకుంటే మంచి మంచివి చూస్తాను, ఎందుకంటే వేరే ప్రొడక్ట్స్, బ్యూటీ ప్రొడక్ట్స్ గురించి అడుగుతున్నారు, వాటి గురించి కూడా తీస్తాను, ఓకేనా. Thank you.